హాయ్ వదినా.
హలో వదిన.
ఏంటి లాస్ట్ టైం వచ్చినప్పుడు, నేను అమెరికా వచ్చినప్పుడల్లా మనం వంటలు చేస్తున్నాం కదా, మీ స్పెషల్ వంటలు చూపించడం నాకు ఒక సరదా అన్నమాట.
అవును. మీరు వీడియో తీస్తారు.
నాకు చూసే వాళ్ళకు కూడా అంటే స్పెషల్గా చేస్తుంటారు చాలా.
సో అది మనందరికీ
లాస్ట్ టైం వచ్చినప్పుడు మెక్సికోవి ఏవో పండు మిరపకాయలు తెచ్చి పండు మిరపకాయ పచ్చడి చేశారు.
చూపించాలి. అవును, చేసాము మనం. అవును,
ఈసారి ఏంటి ఎర్రెర్రగా ఏమో కనపడుతున్నాయి.
ఇది కూడా మిర్చినే, చిల్లీ అనమాట.
ఆహా.
కానీ ఇది యాక్చువల్గా కొందరు ఏంటంటే ఇది ఫ్యాషన్గా కూడా పెట్టుకుంటారు వాకిట్లో.
ఓకే. ఓకే. ఆహా.
సో కానీ ఇవి చిల్లీ చాలా స్పైసీగా ఉంటాయి అన్నమాట, డబల్ స్పైసీగా ఉంటాయి.
ఓ, అవి ఏవో చిన్న చెర్రీ పళ్ళలాగా ఉన్నాయి.
చెర్రీ పళ్ళు అనుకుంటారు కానీ చెర్రీ పళ్ళు కాదు, బట్ it's మిర్చి డబల్ చాలా కారంగా ఉంటుంది.
మ్మ్. మండిపోతుంది. అదే నేను చూసాను కదా, చాలా కారం ఉంది.
సో ఈరోజు ఏమనుకుంటున్నానంటే, అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎప్పుడు చేస్తాను మీకు తెలుసు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ ఇంగ్రీడియంట్స్ వాడదాం అనుకుంటున్నాను. It's regular simple.
um, um, ఉమ్,
మాకేంటంటే ఇక్కడ మీలాగా ఇండియాలో ఫ్రెష్గా దొరకవు. సో నేను ఫ్రోజన్వి తీసుకొచ్చి పెట్టుకుంటాను అప్పుడప్పుడు.
ఉమ్, ఉహు.
ఉసిరికాయతో ఏదైనా చేద్దామంటే ఇదొకటి.
ఉసిరికాయలు.
అలానే ఆల్రెడీ మీకు చెప్పాను,
ఉసిరికాయలు, ఈ చిన్న మిర్చి ఎక్కడ దొరికాయి మరి మీకు?
ఇది ఫ్రెండ్ వాళ్ళ నుంచి తీసుకొచ్చాను. సో వాళ్ళ ఇంట్లో ఉంది చూసి ఏదో ఒకటి చేద్దామని ఉద్దేశంతో, సో పచ్చడి చేద్దామని.
వాళ్ళ ఇంట్లో కోసారు. ఉమ్,
గార్లిక్ కొంత, కరివేపాకు.
ఉమ్, ఉమ్,
సో ఇవి మా సింపుల్ ఇంగ్రీడియంట్స్ యాక్చువల్గా.
ఉమ్. ఒక పచ్చడికి కావాల్సిన నేను.
అలానే పచ్చడికి. సో ఇది నిలవ కొన్ని రోజులు నిలవ కూడా ఉంటుంది.
ఉమ్,
సపోజ్ కనుక పులుపు లేదు అంటే అప్పుడు లెమన్ జ్యూస్ వేసుకుంటాం, లేకపోతే అవసరం లేదు దీనికి. సో ఇవి నార్మల్గా ఏంటి, కానీ దీనికి మాత్రం కల్లుప్పే వాడండి.
ఓ-
నిలవ పెట్టాలంటే కల్లుప్పు ఉండాలి, దానికి రా సాల్ట్ అంటాము.
ఓకే. కల్లుప్పు. ఉమ్.
అలానే జీలకర్ర, ధనియాలు ఏంటంటే నేను క్రాక్ చేసి పెట్టుకుంటాను ఇప్పుడు, అది వాడతాను.
జీలకర్ర. Okay. Okay.
కొంచెం మెంతులు, కొంచెం పసుపు and peanut oil. Regular ఆయిల్గా పీనట్ ఆయిల్ వాడితేనే బాగుంటుంది, పచ్చడి కాబట్టి.
Peanut oil. Peanut oil అయితే బాగుంటుంది. ఓకే. ఇప్పుడు ఈ ఉసిరికాయలను అలాగే చేస్తామా వాటి కట్ చేసి?
లేదు, కొన్ని కట్ చేస్తాము. సో వన్స్ కట్ చేసిన తర్వాత నేను మీ అందరికి చూపిస్తాను. సో ఇవి కొన్ని నేను కట్ చేసి పెడతాను, దాన్ని బట్టి will go further, next ఏం చేయాలనేది చూపిస్తాను.
ఉమ్, ఉమ్. ఓ,
Okay, let's wait for next.
Okay. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు చేశారు కదా, ఉసిరికాయ అన్నీ ముక్కలు చేశారు, కరివేపాకు కున్నారు, మళ్ళీనేమో గార్లిక్ కూడా ముక్కలు చేసుకున్నారు.
అవును, గార్లిక్ కూడా, గార్లిక్ పెద్ద గబ్బాలు దొరుకుతాయి, పెద్దగా ఉంటాయి.
ఇక్కడ పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి ఫస్ట్
సో ఏం చేస్తానంటే ఫస్ట్ నేను కొంచెం ఈ జీలకర్ర, ధనియాలు ఇవి లైట్గా వేయిస్తాను.
ధనియాల పొడి వేసారా?
పొడి కాదు, క్రష్ చేసింది.
క్రష్ చేసింది.
యా, సో ఇవి లైట్గా వేయించుకుంటే ఏంటంటే ఒక అరోమా వస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికోసం జస్ట్ మీడియంలో పెట్టుకుని వేయిస్తే సరిపోతుంది.
ఉమ్. ఓకే. ఇది వేయించి తీసినాక ఈ మిగతా ఇంగ్రీడియంట్స్ వేయించుకోవాలి.
మిగతావి జస్ట్ అప్పుడు ఆయిల్ వేసి వేసేయటం అంతే.
ఉమ్,
ఇది it takes only 1 minute,
ఉమ్.
ఎక్కువ టైం పట్టదు.
సో నాకు తెలిసినంత వరకు ఇండియాలో వెరైటీస్ ఇంకా ఇంకా వెరైటీస్ చేస్తారేమో, మాకు దొరికిన దాంతో మేము చేస్తుంటాం కదా ఇక్కడ.
లేదు, మీరే స్పెషల్ స్పెషల్ చేస్తుంటారు. మేము ఎప్పుడు వచ్చేయి చేస్తుంటాము. అందుకే మీరు దొరికిన వాటితో దీంతో అది కలిపి చేయొచ్చు, దాంతో ఇది కలిపి చేయొచ్చు అని అది స్పెషల్ వంటకంగా తయారవుతుంది మీరు చేసేది.
అవును, అంటే మీకేం ఫ్రెష్ దొరుకుతుంటాయి, మాకేం ఇలా ఫ్రోజన్ చేస్తుంటే అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు.
హ్మ్. ఆ!
బట్ చూద్దాం ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా వస్తాయేమో.
It's okay. హ్మ్. హ్మ్.
సో it's already ఇదైపోయింది. కొంచెం ఇది ఫ్రై చేయడానికి నేను పీనట్ ఆయిల్ వాడతాను అనమాట.
హుహు. పీనట్ ఆయిల్ అయితే మంచిది.
పీనట్ ఆయిల్ అయితే బాగుంటుంది.
ఓకే.
సో తర్వాత ఈ ఆయిల్ మిగిలిపోయినప్పుడు మనం పోపు వేసేయచ్చు.
ఒక 3 స్పూన్లు వేసారా?
మోస్ట్ సో yes, దీన్ని బట్టి.
3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసారు. 3 table spoon oil.
So just little bit warm
3 tablespoon oil వేసి వాటిల్లో
peanut ఒక్క సెకండ్ వామ్ అయిన తర్వాత
హ్మ్.
ఫస్ట్ ఇవి వేయకూడదు, ఎందుకంటే పేలుతాయి కాబట్టి ఫస్ట్ ఉసిరికాయ వేసి తర్వాత మిర్చి వేద్దాం.
హ్మ్. హ్మ్. ముందు ఉసిరికాయ వేయించండి.
కట్ చేసి మనం ఆల్రెడీ కొంచెం చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా,
హ్మ్. హ్మ్.
జస్ట్ టెస్ట్ చేస్తున్నాం కాగింది ఆయిల్ కాగింది.
హ్మ్.
పీనట్ అని తొందరగా హీట్ అవ్వదు.
హ్మ్.
దట్ ఇది ఐరన్ ఇది కడాయి
ఆ! ఐరన్ కడాయి. దాని మీద ఇంకా నంబర్ కూడా ఉంది చూసారా?
ఉంటుంది.
365 అని చెప్పేసి అది ఇండియా నుంచి కొని తెచ్చుకున్నట్టున్నారు.
అవును, ఇండియా నుంచి వచ్చాను.
<laughs> హ్మ్. బావుంది.
అది 300 అంత ఆ రేట్ అనమాట.
హ్మ్.
రేట్ అలానే ఉంది, వాడుతానో కూడా అది ఎందుకు పోవట్లేదు.
ఆ! మీరు ఇక్కడ ఎన్ని రకాల పాత్రలు దొరికినా గానీ, మన అథెంటిక్ వంటలు చేయడానికి అథెంటిక్‌గా ఇండియా నుంచే తెచ్చుకొని వాటితోనే చేయడం బాగుంది.
ఇండియా నుంచే
<laughs> ఓకే. ఇప్పుడు వీటినన్నిటిని వేయించుతారా?
కొంచెం వేయించుదాము, ఎందుకంటే ఫ్రెష్గా ఉన్న దానికైతే ఎక్కువ అవసరం లేదు, కానీ ఫ్రోజన్ కాబట్టి ఫ్రోజన్గా అనిపించినా కూడా మీకు నేను కొంచెం బయట పెట్టాను.
హ్మ్. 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 ఇవాళ అన్నమంతా దీంతో తినేయొచ్చు.
ఎస్,
బావుంటుంది. <laughs>
సో ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే మీరు,
ఇప్పుడు ఆ ఉసిరికాయలకి ఇవి చాలా కారం ఉంటాయంటారు కదా! ఆ ఉసిరికాయలకి సరిపోతాయంటారా?
అవును సరిపోతుంది, సరిపోతుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది యాక్చువల్గా 2 కప్స్ ఉంటాయి.
వాటిని లైట్ బ్రౌన్ దాకా వేయించాలా?
మీడియం, ఇది మీడియం కలర్ వస్తుందంటే దీని ఏంటంటే యాక్చువల్గా కొంచెం ఆ నీరు అనేది ఉంటుంది, నీరు పోవాలని నేను వేయిస్తున్నాను.
మీడియం దాకా వేయించాలి. మీడియం కలర్ వచ్చేదాకా వేయించాలి. హ్మ్.
మీకు కనపడుతుంది యాక్చువల్ చూడండి, నీరు వచ్చేస్తుంది అప్పుడు ఆల్రెడీ.
హ్మ్. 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 అవును. అవును.
సో నీరు పోయేంతవరకు కొంచెం వేయిస్తే
హ్మ్.
ఆల్మోస్ట్ అలా అయిపోయే టైంకి మనము మిర్చి వేసేస్తాము, గార్లిక్ అన్నీ వేసేస్తాను నేను.
మిర్చి ఓకే.
పెట్టుకున్నట్లు
ఓకే. ఇంతవరకు వేయించారా? మంచి కలరొచ్చాయి.
యాహ్!
హ్మ్.
ఈ కలర్‌లో వచ్చిన తర్వాత ఇప్పుడు
హ్మ్.
ఈ చిట్టి చిట్టి మిరపకాయలు,
ఆ! మిరపకాయలు అందులో వేయాలి.
అలానే గార్లిక్.
గార్లిక్.
కొంచెం వేగిన తర్వాత నేను కరివేపాకు కూడా వేస్తాను.
హ్మ్.
సో, ఆయిల్ ఆల్రెడీ రుబ్బేస్తాను అంతే.
కరివేపాకు కూడా వేసి రుబ్బేస్తారా? హ్మ్. మంచి టేస్టొస్తుంది.
సో, ఇప్పుడు చూడండి, ఇది ఆల్రెడీ
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయిల్ తేలుతా ఉంది.
అవును. అంటే అందులో నీరు కూడా ఉంటది గదా!
ఆ! నీరు పోయి ఆయిల్ తేలిందనమాట.
2 కలిపి. హ్మ్. ఓకే.
ఇది ఒక 5 మినిట్స్ మీరు వేగితే ఏంటంటే గార్లిక్ స్మెల్ అదంతా పోతుంది.
హ్మ్. హ్మ్.
మిర్చి కూడా కొంచెం మగ్గిపోతుంది.
మగ్గుతుంది.
యెస్.
తర్వాత కరివేపాకేసి.
కరివేపాకు వేసేసి ఆరిన తర్వాత మనం గ్రైండ్ చేసేస్తాము.
హ్మ్.
అంటే రోల్ ఉంటే ఇంకా బాగుంటుంది. రోల్తో కూడా చేసుకోవచ్చు.
రోట్లో దంచితే ఏ పక్క రోటి పచ్చడి అసలు చాలా కమ్మగా ఉంటది గదా!
ఉంది వదిన, చిన్న రోల్ ఉంది మన దగ్గర.
<chuckles> ఎంత కమ్మగా ఉంటది గదా!
అవును.
అది ఏంటో గాని మామూలుగా ఈ మిషన్‌తో రుబ్బిన దాంతో ఆ వేడికి అది అలా అలిపోతుంది. అదే రోట్లో మనం తింటే.
రోట్లో అయితే గనక ఇవి ఫస్ట్ ఏం చేస్తాము, ఇవన్నీ వేసుకుంటాం.
హ్మ్. ఆ! ఆ! వేసుకొని అవి దంచుకొని.
వేసుకున్న తర్వాత ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే వేస్తాం మనం.
హ్మ్. అవి దంచుకొని తర్వాత అవి ఒక్కొక్కటి ఏసుకుంటే అప్పుడు అది అసలు అలా చేయడంతోనే చాలా టేస్టొస్తుంది.
అవును.
ఎంతైనా గానీ అప్పటి తిండి మనం తినలేకపోతున్నాం.
రావట్లేదు.
ఏదో అంత ఆధునికత వచ్చింది గానీ
ట్రై చేస్తున్నాము. మనం ఏంటంటే మన ప్రయత్నం మనం చేస్తున్నాం. ఆర్గానిక్ అంటున్నాం ఆర్గానిక్.
అయినా మీరిక్కడికొచ్చి బానే ఇవన్నీ ఫాలో అవుతున్నారు. మనాళ్ళకి నేర్పించేసారా? ఇక్కడ వాళ్ళకి నేర్పించేసారా? ఇవన్నీ తినటాలు?
లేదో వదిన, నేనేదో నాకు హాబీగా చేస్తాను అంతేగాని మీరు వచ్చినప్పుడే అట్లా రికార్డ్ చేసిన షేర్ చేస్తాను ఫ్రెండ్స్కి.
హ్మ్. <laughs> ఆ!
నాకు నేను ఎప్పుడు చేయను.
ఆ! హ్మ్. మీ ఫ్రెండ్స్ అందరూ చూస్తారులెండి.
అవును.
చూసి వాళ్ళు కూడా జేస్తారు.
వాళ్ళు అదే అంటారు, మేము ఇయర్లీ.
నేను ఇండియా ఎళ్ళినాక యాక్చువల్‌గా నేను జేస్తాను గానీ, ఈ మామూలుగా ఇలా కోరుకుని అలా జేస్తాను.
అవును.
ఇవి పచ్చిమిరపకాయ, పండు మిరపకాయలతో ఎప్పుడు చేయలేదు. ఈసారి నేను కూడా ట్రై జేస్తా.
చేయండి వదిన ఈసారి.
హ్మ్.
అంటే రెగ్యులర్ మీకు ఇప్పుడు కరెక్ట్ సీజను.
హ్మ్. హ్మ్. అవును.
ఉసిరికాయలు దొరుకుతాయి, పండు ఉసిరికాయలు దొరుకుతాయి, చింతకాయలు దొరుకుతాయి.
నేనెళ్ళేసరికి కరెక్ట్‌గా బాగా దొరుకుతుంటాయి. హ్మ్. చింతకాయ కూడా దొరుకుతుంటది గదా!
ఇప్పుడు మీకు సీజన్, మాకు కూడా దొరుకుతుంది.
బాగా. అవును. ఆ!
కానీ నేను తాయి వాళ్ళు ఉంటాయి, వాళ్ళ దానికి వెళ్తే దొరుకుతాయి.
ఆ! వాళ్ళ దగ్గర అన్నీ తెచ్చిపెడతారు గదా! అసలు.
తెచ్చి పెడతారు.
వాళ్ళు వాళ్ళు కూడా ఇలా రకరకాల అవి చేస్తుంటారు.
వాళ్ళు దాంతో సారీ దేంట్లోనే వేస్తారు.
హ్మ్.
వదిన ఇప్పుడు ఎంత కలర్ఫుల్ కొంచెం గ్రీను, రెడ్.
హ్మ్. బావుంది. పచ్చడి చూస్తుంటే ఇప్పుడే ఆ! ఇప్పుడే ఇది it's healthy కూడా. రోజుకో ఉసిరికాయ తినమంటారు తెలుసా?
అవును. హెల్త్ రాదు.
మనకింక అసలు ఏ రకమైన సి విటమిన్ లోపం ఉండదు. మనకి అది నిల్వ చేసుకునే మార్గం ఉంటే రోజుకదొకటి తిన్నామనంటే అండ్ హ్మ్.
ఇయర్ ఇక్కడ డ్రై దొరుకుతాయి. డ్రై ఉసిరికాయలు దొరుకుతాయి.
డ్రై ఏదైనా గాని ఒక ఉసిరికాయ తినమని ఆయుర్వేదంలో చెప్తారు.
కానీ ఇంతకుముందులా మమ్మీ నాకు డ్రైది ముక్కలు చేసి కొంచెం ఉప్పులో ఊరేసి పంపించేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే పప్పులు వేసుకోవడానికన్నా ఏదైనా చేసుకోవడానికన్నా అమ్మ పంపించేవాళ్ళు.
ఆ! హ్మ్. అవును. అసలు రోజుకో ఉసిరికాయ తిని, రోజుకో తమలపాకు రసం.
సో ఇప్పుడు ఏం చేస్తానంటే పసుపు కూడా పచ్చిదనం అంటే మనకి వాసన రాకుండా, పచ్చిదనం రాకూడదనే నేను ముందలు వేసేస్తాను.
హ్మ్. ఓకే. ఆ! ఆ! వేసేసి ఓకే.
ఇది ఇంకో కలర్లోకి వస్తుంది.
హ్మ్. దీంతో పాటు అవి కూడా వేస్తారా?
అది వేయించి
హ్మ్. అది వేయించనవసరం. ముందు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా!
వేయించి పెట్టాను కదా, ఇదంతా వేయించాను కాబట్టి ఇది దంచాలి, ఎందుకంటే లేకపోతే కచ్చకచ్చ ఉంటుంది.
యెస్. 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 అది ముందే వేయించి పెట్టుకున్నాం. That's it. హ్మ్. That's it. ముందే వేయించి పెట్టుకున్నాం గదా అది.
సో మిరపకాయ మీకు తెలుస్తుంది సౌండ్ టప్ అంటుంది.
ఆ! హ్మ్. అవునవును. ఓకే.
పేలవ
ఆ! ఇప్పుడు బాగా అయిపోయినాయి. అసలు అలాగే ఏదో థాయ్ వంటకంలాగా ఉన్నది. అలాగే తినేయాలన్నట్టు కదా!
కలర్ఫుల్గా ఆయిల్ ఇలా తేలాలి.
సూపర్‌గా ఏగాయి.
సో ఈ ఆయిల్ మనకి పోపు వేసేసుకుంటాము.
మంచిగా దీంట్లోనే. కానీ అయి నోట్లో ఏసుకుందామా మండిపోద్దే. ఆ!
డైరెక్ట్ అయితే మండుతుంది వదిన, ఎందుకంటే ఇప్పుడు ఉసిరికాయని పులుపు కదా, పులుపు కదా చూసారుగా.
ఆ! మండుతుంది. చాలా కారం ఉన్నాయి. ఇందాక నేను చూసాను గదా!
ఇదిగోండి ఇదిగోండి ఎంత ఆయిల్ మళ్ళీ వచ్చేసింది బయటికి.
హ్మ్. అవును. అవునవును. ఓకే.
సో 2 స్పూన్స్ ఆయిల్ పట్టుకుంది, ఇంకొక 1 స్పూన్
హ్మ్. హ్మ్. ఇప్పుడేంటి ఇది మిక్సీలో ఏస్తున్నారా?
లేదు వదిన, మనం గ్రైండ్ వద్దు ఈసారి నూరదాం అనుకున్నా, చూద్దాం లెట్స్.
ఆ! అబ్బా!
సో
ఆ! అయితే ఇది ఇంకా బావుంది. ఇది ఇంకా బావుందనమాట. అంటే రోటి పచ్చడి.
రోటి పచ్చడి అన్నాను కదా, సో నా దగ్గర చిన్నది ఒకటి ఉంది.
సూపర్. ఆ! సూపర్. హ్మ్. అరే! బావుంది. ఎక్కడ కొనుక్కొచ్చారు? ఇది ఇండియా నుంచి పట్టుకొచ్చారా?
ఏ లేదు, ఇక్కడే ఇక్కడ ఇండియన్ స్టోర్లోనే కొన్నాను.
ఇక్కడ దొరికిందేంటి? ఓకే. ఓకే.
సో ఫస్ట్
మనకిక్కడ దొరకని ఏం లేవు. హ్మ్. ఇప్పుడు రోట్లో దంచుదామన్నందుకు రోలు కూడా వచ్చేసింది.
ఇందాక మనం మీరు అడిగారు కదా రోలు, అది చిన్నది ఇదిగో.
ఆ! ఆ! హ్మ్.
ఫస్ట్ ఏంటంటే మనం ఆల్రెడీ మెంతులు ఉన్నాయి కాబట్టి, మెంతులు కదా కొంచెం వేయించాం కాబట్టి మెంతులు కొంచెం బాగా నలిగిపోతాయి.
హ్మ్. ఫస్ట్ ఇది దంచుకుందాం. హ్మ్. హ్మ్. హ్మ్.
ధనియాలు ఆల్రెడీ నేను కొంచెం కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ ఘాటు ఎక్కువ ఉంటుంది జీలకర్ర వేస్తే ఇందులో, అందుకని నేను వేయను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓన్లీ పోపులో మాత్రం వేస్తాను.
హ్మ్. హ్మ్. అది మెత్తగా అయిన తర్వాత మిగతా వేస్తారా?
మనకి మిగతావన్నీ వేద్దాము. సో దీంతో పాటు సాల్ట్ కూడా వేసేసుకుంటాను.
హ్మ్.
నేను ఉజ్జాయింపుకి వేసుకున్నాను సాల్ట్, డిపెండ్స్ ఆన్ దాన్ని బట్టి మనము.
హ్మ్. హ్మ్. హ్మ్.
I think నేను క్రాక్ సాల్ట్ 2 స్పూన్స్ వేసాను,
హ్మ్. 2 స్పూన్లు కళ్ళుప్పు.
కల్లుప్పు వేసాను.
కళ్ళుప్పేసుకుంటే బావుంటది. హ్మ్. అవి మెత్తగా అయిన తర్వాత అవి కూడా వేసుకొని దంచుకుందాం.
అవి కూడా వేసేయాలి. కొంచెం వేడిగా ఉంది, కొంచెం వామ్ అయితే అది కూడా వేసేద్దాము.
హ్మ్. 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 ఆ! చెప్పండి.
సో ఇలా పొడిలాగా చేసేసుకున్నాను.
హ్మ్.
సో దీంట్లో మెత్తగా చేసుకోవడానికి కొంచెం కొంచెంగా నేను గ్రైండ్ మనం దంచుతాను.
బాగా మెత్తగా చేసుకొని. హ్మ్. హ్మ్.
ఓకే, ఎక్కువ టైం పట్టదు ఇది దీనికి.
హ్మ్. ఏముందిలే అంతా వేగిపోయింది గదా!
అవును, మగ్గింది కదా ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
సో
ఏ రోటి పచ్చడి. ఇవాళ యమ్మీ లంచ్.
ఎస్,
హ్మ్.
కానీ కచ్చా పచ్చని దంచుకోవాలి, మెత్తగా చేయకూడదు.
హ్మ్. అదే అందుకే రోటి పచ్చడి అంటారు.
ఎందుకంటే
మిక్సీలో అలా అయిపోతదని ఇక్కడ అంతా కచ్చా పచ్చా దంచుకోవాలని రోటి పచ్చడి అంటారు.
మిక్సీలో వేస్తేమో మనకి మొత్తము దానికి వచ్చాం. రోటి పచ్చడి రోటి పేస్ట్ అయిపోతుంది.
మిక్సీలో పేస్ట్ లాగా అయిపోయి ఆ టేస్ట్ రాదు.
కానీ ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడి వదిన.
హ్మ్. ఇప్పుడు ఎంత వాసన చూడండి. ఆ వాసనకే నోరూరుతుంది. అయితే ఇందులో చింతపండు అవసరం లేదంటారా?
చింతపండు అవసరం, ఉసిరికాయకు అవసరం ఉందిగా, పులుపు ఉంటుంది కదా.
అదే అండి. ఆ!
అదే కొంచెం తగ్గితే
పులుపు ఉంటది. హ్మ్.
నిమ్మకాయ రసం వేద్దాం అని అనుకుంటున్నాను.
హ్మ్.
చూద్దాం, నాకు తెలిసి సరిపోతుంది అనుకున్నాను.
చూద్దాం మొత్తం అని ఓకే.
మీరు ఇండియాలో చేయండి వదిన, మీకు అవసరం పడదు.
హ్మ్. అవసరం పడదు.
అవసరం ఫ్రెష్గా ఉంటుంది కాయ.
ఎందుకంటే తాజా కాయలు కాబట్టి. ఆ! కాబట్టి
మీరు పండుమిరపకాయతో చేయండి వదిన సరే.
హ్మ్. పండు మిరపకాయలు ఆ!
సో దాన్ని అందరికీ చూపించండి, ఎందుకంటే ఇక్కడ నేను ఈ చిట్టి మిరపకాయలు తీస్తాను, మీరు పండుమిరపకాయతో చేయండి.
<chuckles> అలాగే.
మామూలుగా చేస్తాం కదా మనము, కానీ ఇట్లా రోటి పచ్చడి చేయం, నిలవ పచ్చడి చేస్తాం.
అవును. అవును. హ్మ్.
పండుమిరపకాయను ఉసిరికాయని, పండుమిరపకాయ ఉసిరికాయ రెండింటిని కలిపి ఉప్పులో నానబెట్టి దాన్ని గ్రైండ్ చేస్తారు.
హ్మ్. ఆ? హ్మ్. 2 కలిపి. హ్మ్. హుహు. అచ్చా! అచ్చా! ఓకే.
కొంచెం పసుపు ఇవన్నీ నాకు అప్పుడప్పుడు అమ్మ పంపించేవారు అనమాట.
ఆహా! హుహు. హుహు.
అలానే మళ్ళీ చింతకాయ పండుమిరపకాయ
చింతకాయ, పండు మిరపకాయ చేస్తారు.
అసలు మొదలెట్టింది అది.
అది ఆ! ఉసిరికాయతో కూడా చేయడం అన్నమాట. ఓకే. హ్మ్. ఆఖరికి పచ్చడి రెడీ చేశారు.
రెడీ అయిపోయింది.
సూపర్‌గా. ఆ!
సో మనం ఇది అయిపోయింది కదా, పోపు పెట్టేసుకుని రొట్టెలోనే వేద్దాం వదిన ఈరోజు పోపు.
ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవడమేనా? హ్మ్. ఏంటి? ఆ! వేయండి. ఎప్పుడు రోట్లో ఏస్తే బావుంటది గదా! అలా ఉంచేసేయండి.
పెద్ద రొట్టెలు చేసుకుని.
<chuckles> ఓకే. బావుంది.
సో ఆయిల్ కొంచెమే oil, 1 spoon of oil అంతే.
సూపర్‌గా అయింది. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం వేడెక్కిన తర్వాత
మీ దగ్గర వుడెన్ అది పెట్టుకోవడానికి కూడా ఉందా?
ఉంది వదిన.
<chuckles> బావుంది.
అదే మీ కోడలు
ఆ!
కలెక్షన్స్ పెడుతూ ఉంటారు.
కలెక్షన్ పెట్టింది.
నేనంటే నాకు మించింది నా కూతురు.
హ్మ్. <chuckles>
గార్లిక్ ఇలా చాప్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఎండుమిరపకాయలు,
సో it's రెగ్యులర్గానే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మన చిక్కుడు వదిన.
ఆవాలు, కరివేపాకు. హ్మ్. ఇక్కడ కరివేపాకు బంగారం గదా! ఆ 3 ఆకులొచ్చేసి రూ.
అవును.
10 ఉంటాయేమో.
3 రెబ్బలు వచ్చేటప్పటికి అదే ఈ నెల అంటే అదంటే
<laughs> 10 అహా! ఇది 3 ఆకులే రూ. 10 ఉంటాయి. 3 రెబ్బలు ఎంత చెప్పండి?
3 రెబ్బలు కాదు. సో 3 ఆకులు కాదు వదిన, 3 రెబ్బల్లో $1.
ఇప్పుడు 3 రెబ్బలు, 3 రెబ్బలు ఎంత? $1 గదా! 3 రెబ్బలు $1 అంటే రూ. 83.
మీ లెక్క.
అందులో 3 ఆకులొచ్చేసి రూ. 10 గదా మరి.
ఓహో, మీరు అలా వేసారా?
ఆ! మా లెక్కలో రూ. 10 గదా! కానీ మన వాళ్ళందరూ ఇంట్లో చక్కగా కరివేపాకు మొక్క అది పెంచుకుంటున్నారు.
నేను అందుకని ఇది మన ఇంట్లో ఇంట్లోది కాబట్టి చిన్న ఆకు వాళ్ళ దగ్గర తెస్తే అడవాకులాగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉండదు.
హ్మ్. అదే మన ఇంట్లోదని చెప్తా. అదే గదా! హ్మ్. <chuckles> అదేనండి.
కానీ తప్పదు కానీ ఏది లేనప్పుడు మాకు వింటర్లో ఉండదు.
హ్మ్.
ఈ నా 4-5 మంత్స్ మాత్రమే
హ్మ్. ఇది చేసి పెట్టుకుంటారుగా. ఫ్రీజ్ చేసి పెట్టుకోవడాలు, పొడి చేసి పెట్టుకోవడాలు అలా ఇలా.
నేను పొడి చేస్తాను, డ్రై చేస్తాను.
కానీ మొక్క పెద్దగా పెరగదు గదా! హ్మ్.
పెరుగుతుంది కదా.
ఎవరిళ్ళల్లో పాట్స్‌లోనే ఇప్పుడు నేల మీద పెట్టరు గదా!
అందరు పాట్స్లోనే పెడతాం, నేల మీద పెట్టరు. నేల మీద పెట్టరు.
పాట్స్‌లోనే పెట్టుకుంటారు గానీ మరీ పెద్దగా అవునా?
ఉంది 6 ఫీట్ పెట్టిన వాళ్ళు ఇళ్ళ ఫ్రెండ్స్ ఇళ్ళలో ఉన్నాయి, 6 ఫీట్ పైన ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో మీకు కావాలనుకుంటే ఇంకో వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇంగువ వేసుకోవచ్చు.
కానీ గార్లిక్ ఎక్కువ తినరని ఉద్దేశాన్ని గార్లిక్ అట్లా చాప్ అందులో వేసాను, ఇందులో కూడా వేసాను.
ఆ! మన ఇంట్లో ఇంగువ తిన్నారు గదా! గార్లిక్ ఏసుకున్నాం గదా మనం. ఆ! హ్మ్. హ్మ్.
ఆఫ్ చేసేసి జస్ట్ కరివేపాకు వేసేస్తాను.
హ్మ్.
ఫస్ట్లో వేయను, గ్రీన్గా ఉండాలని.
ఓకే. ఆ! హ్మ్.
చూడండి పోపు కూడా రెడీ.
హ్మ్.
రోటి పచ్చడి అన్నారు కదా వదిన, ఇదిగోండి
హ్మ్. రోటీలోనే పోపు.
పోపు వేసేసాను.
సూపర్. హ్మ్.
Ready to eat.
ఏది కలిపి నాకు టేస్ట్ చూపియండి.
ఎస్, అన్నం రెడీ అయిపోయింది వదిన. అన్నంలో పెట్టాలా లేకపోతే డైరెక్ట్?
అన్నంలో కలిపి తిన్నా బావుంటది. ముందు ఇట్లా చూద్దాంలెండి. ఇంకా మనం వేరే ఐటెమ్ చేద్దాం అనుకున్నాంగా.
ఎస్,
బావుంది. మీరన్నట్టు. మీరన్నదే జరిగింది. ఎందుకనంటే అది ఫ్రీజర్‌లోంచి తీసినయి కాబట్టి కొంచెం పులుపు తగ్గింది.
పులుపు తగ్గుతుంది. అవును,
కొంచెం నిమ్మకాయ పిండండి.
ఎస్.
నిమ్మకాయ పిండి. తీసుకొచ్చి పిండితే ఇంకా అద్భుతంగా ఉంటది.
ఆ సైజు నిమ్మకాయ చూడండి ఎలా ఉంటుందో మీ దగ్గర.
పెద్ద సైజ్.
ఎంత సైజు ఉంటుంది, పెద్ద పెద్ద బత్తాకాయ ఎంత సైజు ఉంది.
ఎస్,
మాకంత ఉండదు.
సరిపోద్దా?
సరిపోతుంది అనుకుంటా. చాలు చాలు, ఇంకా ఎక్కువైనా.
జస్ట్ లెస్ దాన్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మంచి టేస్ట్ వస్తుంది ఇంకా.
స్మెల్ కూడా బాగా వస్తుంది కదా.
స్మెల్ కూడా బాగా వస్తుంది.
సో మీరు ఎస్,
వెల్లుల్లిపాయ అది వేసాం కదా. ఇప్పుడు మీరు టేస్ట్ చూడండి ఒకసారి కలిపేసి.
అంటే వండిన వాళ్ళకన్నా ఎదుటి.
నాకైతే చాలా బాగుంది. ఇప్పుడు మీరు టేస్ట్ చూసి చెప్పండి.
షూర్,
ఆ!
పర్ఫెక్ట్ ఉంది.
ఓహ్! సూపర్. నాకు కూడా పెట్టండి.
మనం చెప్తేనే తెలుస్తుంది ఇది ఉసిరికాయని, లేకపోతే తెలవదు.
హ్మ్. అవును. అది. హ్మ్. ఉసిరికాయ టేస్ట్ తెలుస్తోంది.
లేదు, చెప్తేనే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఉసిరికాయ పచ్చడని తెలుస్తుందిలే. కానీ చాలా బాగుంది.
అంటే మనకు కొంచెం తెలుస్తుంది, ఎందుకంటే వంటలు ఎక్కువ చేసేవాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. Very nice. అంటే మన వాళ్ళకి పెట్టి ఇదేం పచ్చడని చెప్పమనాలి. <chuckles> కానీ చాలా బాగుంది. ఎంత టేస్ట్‌గా ఉందంటే అన్నమంతా దాంతో తినేయొచ్చు. చక్కగా ఇంత నెయ్యి వేసుకొని తిన్నామా, ఆ చిన్న చిన్న మిరపకాయలు కదా! అవి ఎంత ఘాటున్నాయి చూడండి.
కానీ తీసేసింది.
చాలా బాగా సరిపోయిందా?
కాదు కాదు, యాక్చువల్గా ఏంటంటే ఉసిరికాయ ఆ పులుపు దాన్ని తీసేసింది, ఆ మిర్చి కారాన్ని తగులుతుంది.
హ్మ్. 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 హ్మ్.
I can feel that spice.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఇది మన రోటి పచ్చడి.
చాలా బాగుంది. సూపర్ రోటి పచ్చడి ఇలా రెడీ అయిపోయింది. ఇంకా ఉంచండి.
కానీ max it takes only ఒక 10 to 15 minutes కన్నా ఎక్కువ పట్టదు, ఎందుకంటే బాయిల్ చేసుకో అంత చేయాలి కాబట్టి.
అంతే. బాగుంది. హ్మ్. చేయడానికి కానీ యమ్మీ టేస్ట్. ఇలా మనం ఇండియాలో పండు మిరపకాయలతో కూడా చేసుకుంటే సరిపోతుంది. మనకు ఆ చిన్న మిరపకాయలు దొరకపోయినా ఇంత చిన్నవి దొరకవు.
కానీ మీకు నాకు తెలిసి చిన్న మిరపకాయలు దొరుకుతాయి మీకు, అంతా కాదు. బట్ చూసారా, ఫ్యాషన్ మిరపకాయలు తీసుకొచ్చి నేను ఇలా వంట చేశాను.
కానీ మామూలువి దొరుకుతాయి. పండు మిరపకాయ, ఉసిరికాయ. <laughs> మీరు ఏది దొరికినా దాంతో ఏదో ఒకటి ఇన్నోవేటివ్‌గా చేస్తారు.
అయ్యో, నేను జస్ట్ క్యాజువల్గా I went.
ఇంకో Innovative ఐటెమ్‌తో మళ్ళీ వద్దాం.
Yes, డెఫినెట్గా ఇంకొక
okay. <chuckles> అంటే ఇది దొరికితే దాంతో ఎలా చేయాలని ఆలోచిస్తారు. ఈ దాంతోనే ఏదో ఒకటి చేసి పెడతా.
వంటతోటి, అంటే ఇంకొక పచ్చడి మీ ముందుకు రేపు తీసుకొస్తాను.
హ్మ్. ఓకే.
So Next ఈరోజు ఇది మాత్రం మేము want taste this one.
okay. ఆ! హ్మ్.
రేపు చేయబోయే పచ్చడి ఇంకా డిఫరెంట్గా ఉంటుంది.
ఇంకా డిఫరెంట్‌గా ఉంటుంది.
అంటే ఎవరు చేశారో నాకు తెలియదు, బట్ మా వదిన టేస్ట్ చేసి చెప్పారు ఎవరు చేయలేదని, అంటే తినలేదని.
హ్మ్. అవును. నేనైతే తినలేదు. ఎందుకనంటే ఇండియాలో మా అందరి ఇళ్లలో వాము మొక్కలుంటాయి. కానీ నేనైతే తినలేదు. ఆ స్పెషల్ కూడా రేపు చూద్దాం.
సో రేపు వామాకుతోటి పచ్చడి చేస్తాను.
హ్మ్. Okay.
Okay, thank you వదిన.
Nice. Nice. Thank you.